ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ చాలా పాపులర్ అయింది కదా. పొద్దున్నే లేస్తే అరే ఈ రోజు ఏం ట్రెండ్ అవుతుందో చూద్దాం, ఇంకా పడుకునే ముందు కూడా కొంచెం సేపు ఇన్స్టా చూసి రీల్స్ చూసి పడుకుందాం అనుకునే వాళ్ళు ఉన్నారు. అలానే ఇంట్లోనే ఉంటూ ఇన్స్టా రీల్స్ చూస్తూ ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా ఇప్పుడు ప్రతి ఇంట్లో మాక్సిమం ప్రతి మొబైల్లో ఇన్స్టా లేనిదే లేదు అని చెప్తే అతిశయోక్తి కాదు. అయితే ఇక్కడ ఇన్స్టాలో ఫేమస్ అయ్యి బిగ్ బాస్ కు వెళ్లిన వాళ్ళు ఉన్నారు, సీరియల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ప్రపంచం నుండి సినీ ప్రపంచం వరకు ప్రయాణం చాలా మందికి కలగానే మిగిలిపోతుంది. కానీ కొందరు మాత్రం తమ ప్రతిభ, అందం, అదృష్టంతో ఆ కలను నిజం చేసుకుంటారు. అలాంటి అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారుతోంది ఓ యువనటి. సోషల్ మీడియాలో చిన్న చిన్న వీడియోలతో మొదలైన ఆమె ప్రయాణం ఏకంగా పాన్ ఇండియా స్టార్ సరసన హీరోయిన్ గా నిలిచే స్థాయికి చేరుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంకా మొదటి సినిమా విడుదల కూడా కాలేదు, అయినా ఇప్పటికే వరుస అవకాశాలు ఆమె తలుపు తడుతున్నాయంటే ఇండస్ట్రీలో ఆమెపై ఎంతటి నమ్మకం ఏర్పడిందో అర్థం చేసుకోవచ్చు. ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు, ఇమాన్వి. దర్శకుడు హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న ప్రభాస్ చిత్రం ఫౌజీ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం కావడానికి సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉండగా చిత్రానికి సంబంధించిన ప్రతి అప్డేట్ ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతోంది. ముఖ్యంగా ప్రభాస్ సరసన కొత్త హీరోయిన్ గా ఇమాన్వి ఎంపిక కావడం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సాధారణంగా స్టార్ హీరోల సినిమాల్లో అనుభవం ఉన్న కథానాయకులకే అవకాశాలు వస్తుంటాయి. కానీ ఈసారి మాత్రం పూర్తిగా కొత్త అమ్మాయిని నమ్మి అవకాశం ఇవ్వడం దర్శకుడు హను రాఘవపూడి తీసుకున్న ధైర్యమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. కథానాయికగా ఇమాన్వికి ఇదే తొలి చిత్రం కావడం విశేషం. సినిమాల్లోకి రావడానికి ముందు ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మంచి గుర్తింపు సంపాదించింది. ఇన్స్టాగ్రామ్ లో ఆమె చేసిన రీల్స్, ఫోటోషూట్లు, స్టైలిష్ ప్రెజెన్స్ నెటిజన్లను ఆకట్టుకోవడంతో భారీ ఫాలోయింగ్ ఏర్పడింది. అదే ఆమెకు సినీ అవకాశాల దారిని తెరిచింది. సాధారణంగా సోషల్ మీడియా స్టార్లకు సినిమా అవకాశాలు రావడం కొత్త విషయం కాదు. కానీ మొదటి సినిమానే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో రావడం మాత్రం నిజంగా అరుదైన విషయం. అందుకే ఇండస్ట్రీలో ఆమె పేరు ఒక్కసారిగా హైలైట్ అయింది. ఇంతలోనే మరో ఆసక్తికరమైన వార్త కూడా వినిపిస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు సురేందర్ రెడ్డి తెరకెక్కించనున్న కొత్త ప్రాజెక్టులో కథానాయికగా ఇమాన్విని ఎంపిక చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ చిత్రాన్ని ఉగాది సందర్భంగా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని టాక్. ఒకవేళ ఈ వార్త నిజమైతే తొలి సినిమా విడుదల కాకముందే ఇద్దరు భారీ స్టార్ల సరసన నటించే అరుదైన రికార్డును ఆమె సొంతం చేసుకున్నట్లే అవుతుంది. దీంతో ఇమాన్వి భవిష్యత్తుపై సినీ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ విషయంపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే కొత్తగా వచ్చిన హీరోయిన్ కు ఇంత వేగంగా అవకాశాలు రావడం అంటే సాధారణ విషయం కాదు. అందం మాత్రమే కాదు, కెమెరా ముందు ఆమె చూపించిన కాన్ఫిడెన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ కూడా దర్శక నిర్మాతలను ఆకట్టుకున్నాయని సమాచారం. అందుకే వరుసగా ఆమెకు అవకాశాలు వస్తున్నాయనే చర్చ జరుగుతోంది. మరోవైపు సోషల్ మీడియాలో కూడా ఇమాన్వి యాక్టివ్గా కొనసాగుతోంది. కొత్త ఫోటోషూట్లు, ట్రెండీ రీల్స్, ఫ్యాన్స్తో ఇంటరాక్షన్, ఇలా ఎప్పటికప్పుడు తన ఫాలోవర్లను ఎంగేజ్ చేస్తోంది. ఇదే ఆమెకు మరింత పాపులారిటీని తెచ్చిపెడుతుంది. సినిమాల్లోకి అడుగుపెట్టే ముందు నుండే మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడడం ఆమె కెరియర్కు పెద్ద ప్లస్గా మారింది. మొత్తానికి సోషల్ మీడియా నుండి సిల్వర్ స్క్రీన్ వరకు ఇమాన్వి చేసిన ఈ ప్రయాణం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తొలి సినిమా విడుదలకు ముందే భారీ అవకాశాలు రావడం ఆమె అదృష్టమే కాకుండా ఆమెపై ఇండస్ట్రీ పెట్టుకున్న నమ్మకానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో ఆమె ఎలా మెప్పిస్తుందో చూడాలి. ఒకవేళ నటిగా కూడా తన ప్రతిభను నిరూపించుకుంటే టాలీవుడ్ లో మరో స్టార్ హీరోయిన్ గా ఎదగడం ఖాయమని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.